హాయ్ అండి, welcome to our channel Harivillu. మీలో ఎంతమంది సెవెంటీ ఎయిటీ నైంటీ కిడ్స్ ఉన్నారండి? అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, మనమందరం చిన్నప్పుడు సేమ్యా పుల్లైస్ కొనుక్కొని తినేవాళ్ళం. నేనైతే చాలా ఇష్టంగా తినేదాన్ని. ఎండాకాలంలో ఇంటి ముందుకు హారన్ కొడుతూ వస్తూ ఉంటే ఎక్కడ ఉన్నా ఏ గేమ్ ఆడుతున్నా పరిగెత్తుకుంటూ వెళ్ళి కొనుక్కొని తినేవాళ్ళం. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ సేమ్యా ఐస్. చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా సేమ్యాను వేయించుకోవాలి. సేమ్యా కొంచెం లైట్గా రెడ్గా వచ్చే వరకు వేయించి దాంట్లో ఒక కప్పు సేమ్యాకు మూడు కప్పుల పాలు తీసుకోవాలి. పాలు సేమ్యా మరిగిన తర్వాత కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ వేసిన వెంటనే మళ్ళీ మిల్క్ పౌడర్ యాడ్ చేసి కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ కంప్లీట్గా ఆప్షనల్ అండి. మిల్క్ పౌడర్ వద్దు అనుకుంటే యాడ్ చేసుకోకండి. నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. కొద్దిసేపు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవాలి. నా దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్స్ లేవు, అందుకని గ్లాసెస్లో పోస్తున్నాను. నేను చూపిస్తున్న విధంగా గ్లాస్లో పోసి ఐస్ క్రీమ్ పుల్లల్ని పెట్టి ఫ్రీజర్లో సిక్స్ టు ఎయిట్ అవర్స్ ఉంచాలి. ఎయిట్ అవర్స్ తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ గ్లాసెస్ని అందులో వన్ మినిట్ ఉంచి ఐస్ క్రీమ్ పుల్లలను లాగితే మన సేమియా ఐస్ రెడీ. మా ఇంట్లో సేమియా ఎక్కువగా ఉంటే ఇష్టపడతారు, అందుకని సేమియా కొంచెం ఎక్కువగా వేశాను. టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఒకవేళ మీరు సెవెంటీ ఎయిటీ నైంటీ కిడ్స్ అయితే కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Thank you so much.